నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక చిన్న నీతి కథ. ఈ నీతి కథలు నిజమా, ఇదంతా జరిగే పనేనా అని అనుకుంటున్నారేమో, కానీ నేను చెప్పే వాటిల్లో హండ్రెడ్ మెంబర్స్లో ఒక్కరైనా ఉంటారండి. హండ్రెడ్ కాకపోయినా ఒక థౌజండ్లో ఒకరైనా ఉంటారు అలా నీతిగా ఉండేవాళ్ళు. అందుకే నేను ఇంకా కూడా మనకి నీతి నిజాయితీలు బతుకున్నాయని ఇలాంటి మోటివేషనల్ స్టోరీస్ చెప్తాను. ఎందుకంటే ఈ మధ్య జరిగిన కొన్ని విషయాలు కూడా మీరు చూసే ఉంటారు న్యూస్లో, యూట్యూబ్లో అన్నీను. అట్లాగే ఇప్పుడు ఒక స్టోరీ చెప్పి తర్వాత చెప్తాను నేను చూసిన ఒక న్యూస్. ఒక పాప అంటే ఒక వాగు దాటేటప్పుడు వాళ్ళ నాన్నతో పాటు పోతూ ఉంది చిన్న పాప. ఓ పదేళ్ళు ఉంటాయి ఆ పాపకి. వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న వాగు ఉధృతంగా పారుతూ ఉంటే అప్పుడు వాళ్ళ నాన్న అంటాడు, అమ్మా నా చెయ్యి గట్టిగా పట్టుకో, ఇక్కడ ఏమన్నా మళ్ళా వాగులో ఏమన్నా జారినా చేసినా కష్టంగా ఉంటుంది, జాగ్రత్తగా నా చెయ్యి పట్టుకో అని అంటే ఆ పాప అంటది, లేదు నాన్న నువ్వే పట్టుకో నన్ను అంటే, ఎవరైతే ఉందమ్మా నేను చెప్పింది కూడా అదే కదా అంటే, లేదు నాన్న చాలా తేడా ఉంది అంటది ఆ పాప. అమ్మ నన్ను తొమ్మిది నెలలు మోసి కన్నది, నువ్వు ఈ పదేళ్లుగా నన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నావో నాకు తెలుసు. ఒకవేళ నాకు భయమేసో లేకపోతే కాలు జారు నీ చెయ్యి వదిలేయచ్చు నేను, కానీ ఎలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు తండ్రిగా నువ్వు నా చెయ్యి వదలవు, అందుకే నాకు మీ మీద నమ్మకం కాబట్టి నా చెయ్యి మీరు పట్టుకోమన్నాను అన్నది ఆ పాప. అంటే వాళ్ళ నాన్న మీద ఎంత నమ్మకం లేకపోతే అంటది ఆ పాప. తల్లి తొమ్మిది నెలలు మోసినా తండ్రి జీవితాంతం బిడ్డల్ని మోయాలి అనుకుంటారు శక్తి ఉన్నంత వరకు. కానీ ఇట్లాంటి మాటలు విన్నప్పుడు తండ్రులు చాలామంది త్యాగాలు చేసేవాళ్ళు ఉంటారు. ఆ చివరి పైసా కూడా బిడ్డ గనక నోరు తెరిచి ఏమన్నా అడిగిందంటే మగాళ్ళంటే చివరి పైసా వరకు ఖర్చు పెట్టేస్తారు వాళ్ళు ఇంట్లో వాళ్ళ కోసంగా. కాబట్టి వాళ్ళకి జాగ్రత్త ఉండదు, అడిగి మళ్ళా తీసుకుంటారు భార్య దగ్గర. కానీ ఇంకెవరుంటారు, పెళ్ళయ్యాక భార్యనే కదా అడుగుతారు, పెద్దవాళ్ళు అయితే తండ్రిని తల్లిని వాళ్ళని అడుగుతారు. ఇక అట్లాగా తనికెళ్ళ భరణి గారు చెప్పారు కదా, ఎందుకో నాన్న వెనకబడ్డాడు అని, ఆ స్టోరీ గుర్తొస్తుందండి. ఇట్లాగా ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట కరెక్ట్గా అనిపిస్తుంది నాకు. మొన్న నేను చెప్పిన నేను చెప్పాను కదా నా జీవితం గురించి, శిల్ప గారు చెప్పారు, ఏమండి మీరు చెప్పిన మాటలు నేను పూర్తిగా వీడియో వింటూ పని చేసుకుంటున్నాను, కానీ కామెంట్ పెట్టడానికి నాకు మాటలు రాలేదు, ఏడుపు వచ్చేస్తుంది అని అన్నది. ఆ రోజు నేను ఫాదర్స్ డే రోజు పార్థ అక్క ఒక వీడియో పెట్టారు తండ్రి గురించి గొప్పగా చెప్తూ. అప్పుడు నాకు కూడా అదే పరిస్థితి నాకు గుర్తొచ్చింది. శిల్పగారి కామెంట్ చూసి నేను అదే గుర్తొచ్చింది. ఎందుకంటే ఆ వీడియోలో కామెంట్ పెట్టాలి అంటే నోట్లోంచి మాట రావట్లేదు ఏడుపుతోటి. కొన్ని చేత్తో పెడదామా అంటే కళ్ళకి అక్షరాలు కనిపించట్లేదు, ఏడుపు వస్తా. అంటే ఇది ఒక రకమైన ఒక అనుభూతి అనమాట. ఒక పక్క బాధ ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఎన్నో రకాలుగా ఉంటాయి. ఒక మనిషి లేనప్పుడు బాధ ఉంటుంది. తర్వాత మీరు నన్ను పలకరించారు కదా అందరూ, బాధపడద్దమ్మా చాలా కష్టాలు పడ్డారు అట్లా ఇట్లా అని, అప్పుడైతే నాకు ఆనందంతో కన్నీళ్ళు వచ్చాయి. అంటే ఇప్పుడు నాకు తెలుసు, నన్ను తెలిసిన వాళ్ళకి మాత్రమే నా జీవితం ఏంటో తెలుసు. అంటే నా ఊర్లో, నా చుట్టుపక్కల, నేను పెరిగిన వాతావరణంలో, అంటే ఆల్మోస్ట్ నేను అమ్మోళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. నేను పెళ్ళయ్యి ఒక మూడు నాలుగేళ్ళు మాత్రమే బయట ప్రపంచంలో ఉన్నాను. అంటే అత్తగారింట్లో, తర్వాత రొయ్యలు గుంటలు వేసినప్పుడు బయట ఒక అంతా కలిసి ఒక ఐదేళ్ళు ఉంటాను. నా నలభై సంవత్సరాల వయసులో ముప్పై ఐదు సంవత్సరాలు అక్కడే ఉన్నా నేను. అంటే పుట్టింది, పెరిగింది, మళ్ళా తిరిగి అత్తగారి ఇంటి నుంచి వచ్చి మళ్ళా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే కాపురం ఉండడం. ఇక నన్ను పుట్టినప్పటి నుంచి చూస్తున్న వాళ్ళే కదా అందరూ, నేనేంటో తెలుసు కదా. అందుకని ప్రతి ఒక్కరికి నేనంటే ఒక మంచి అభిప్రాయం. ఒక తల్లి తండ్రి ముగ్గురు పిల్లలు ఉంటారు. ఆ తండ్రి కష్టపడి కూలీ నాలి చేసి డబ్బులు తెచ్చి భార్య చేతిలో పెడితే ఆ భార్య ఆ ముగ్గురు పిల్లలకి వాళ్ళకి తగినట్టు ఆ పూట కాపూట జరిగిపోయే పరిస్థితుల్లో వాళ్ళు ఒకరోజు వాళ్ళకి కొంచెం ఆహారం తగ్గింది. అంటే మధ్యలో ఏదో పనులు లేకో వర్షాలు వచ్చో ఏదో ఉంటుంది కదా, అప్పటికప్పుడు తెచ్చుకొని తినేవాళ్ళు అంటే వాళ్ళకి కొన్ని కష్టాలు ఉంటాయి. ఆ రోజు భార్య చెప్పింది, ఉన్నవాటితోటే వండి అన్నం, బియ్యం కొంచెమే ఉంటే బియ్యం అన్నం వండి ఆ కూరలు కూడా కొంచెం కొంచెంగా ఉన్నవాటితోనే సర్ది చేసి అప్పుడు చెప్పింది భర్తకి, ఏమండి ఈరోజు కొంచెమే ఉంది బియ్యము, అంతవరకే వండాను, కొంచెం కొంచెంగా వండాను, రసం పెట్టాను, కొంచెం మజ్జిగ ఉన్నాయి, కొంచెమే కూర ఉంది, ఐదు మంది తినాలి, ఎలా చేయాలి అని అంటారు. తల్లిదండ్రులు కదా, ఆయన ఆలోచిస్తాడు, మనం లేకుండా అయినా ఉంటాం కానీ బిడ్డలకు లేదు అని మనం చెప్పగలమా? ఒక పని చేయి, నేను ఒకవేళ పనికి పోయినా కూడాను రాత్రికి తెస్తాను కూలీ నాలి చేసి డబ్బులు, అప్పుడు బియ్యం తెస్తే మధ్యాహ్నం ఏం తింటారు పిల్లలు, కాబట్టి ఇప్పుడు వండింది అక్కడ పెట్టేసేయి, పిల్లలు వస్తారు కదా, ఒక్కొక్కరిని వచ్చిన వాళ్ళని వచ్చినట్టు మీరే పెట్టుకొని తినండి అని చెప్పు అని చెప్తాడు. అప్పుడు మన పెంపకం కూడా తెలిసిపోద్ది, మనం బాగా పెంచుతున్నామా లేదా పిల్లల్ని అనని. అప్పుడు ఈ భార్య అట్లాగే చేస్తుంది, వండిని అక్కడ పెట్టద్ది. పెద్ద అబ్బాయి వస్తాడు, అమ్మ అన్నం పెట్టమ్మా అని అంటాడు. అక్కడే ఉన్నాయి నాన్న అన్నీ పెట్టుకొని తిను అని అంటే వాడు చూస్తాడు, రోజు ఉండే క్వాంటిటీ లేదే, ఐదు మందికి ఉండేది లేదే, కొంచెమే ఉందే అని అర్థం చేసుకున్నాడు ఆ పిల్లాడు. చేసుకొని వాడు ఎప్పటికన్నా కొంచెం తక్కువగా తిన్నాడు. కొంచెం తక్కువ తిని సరిపెట్టుకొని లేచిపోయాడు. అంటే మనం బ్రతకడానికి తినాలి కానీ తినేందుకే బ్రతకూడదు కదా. అట్లాగా ఆ పిల్లోడు కూడాను అంత సంస్కారంగా తను కొంచెమే పెట్టుకొని తినేసి వెళ్ళిపోయాడు. అట్లాగే రెండో వాడు వచ్చాడు, తర్వాత పాప వచ్చింది, ముగ్గురు తిన్నారు. ఆ తర్వాత తల్లిదండ్రులు పోయి చూస్తే అందులో ఇంకా చాలా ఉంది మిగిలి. అంటే ఈ పిల్లలు అడ్జస్ట్ అయిపోయారు. మనం పిల్లల్ని ఎక్కడైనా అడ్జస్ట్ అయిపోయేటట్టు పెంచాలన్నమాట. ఒకరికి పెట్టేదాన్ని అలాంటివన్నీ నేర్పించాలి. ఎందుకంటే ఎంత ఉంటే అంత వాళ్ళు తినేసేసి ఆ తర్వాత వెనక ఎవరన్నా ఉన్నారేమో తినేవాళ్ళు, వాళ్ళకు ఉందో లేదో అని చూడకుండా కొంతమంది అట్లా తినేసేవాళ్ళు ఉంటారు. నాకు పెద్దోళ్ళు కూడా చెప్పున్నారు, పెళ్ళైన వాళ్ళు కూడా చెప్పున్నారు, అదేం లేదంటే మనం తిన్నాక మిగిలిందే పెట్టాలి వాళ్ళకి, మనకెట్లా మనకెవరు పెడతారు అని అన్నప్పుడు నేను ఆశ్చర్యంగా చూశాను. ఆ పిల్లలు ముగ్గురు తినేసిపోగా మళ్ళా తల్లిదండ్రులకు కూడా అన్నం ఉండింది. అప్పుడు మళ్ళా పిలిచి వాళ్ళు తింటా ముగ్గురు చేతుల్లో మూడు ముద్దలు పెట్టి తినిపించి వాళ్ళు తిన్నారనమాట. అంతమంది అంతమంది అడ్జస్ట్ అయ్యేటట్టు పెంచారు ఆ పిల్లల్ని. ఇది కదా పెంపకం అంటే అన్నట్లుగా ఇవన్నీ నీతి మాటలే అనుకుంటారేమో, నిజానికి చాలా ఇళ్లలో ఇట్లాగే జరుగుతుందండి. అంటే ప్రతిరోజు పస్తులు ఉంటారని కాదు, ఒక్కొక్క రోజు అలాంటి పరిస్థితి వస్తుంది. కోటీశ్వర్లకు కూడా వస్తుంది పరిస్థితి అట్లాంటిది. ఈరోజు అంటే నా జీవితంలో చాలా చూస్తున్నాను ఎంతోమందిని. ఒక పదకొండు పన్నెండు గంటల అప్పుడు కూడా ఊరు నుంచి ఒక అబ్బాయి వస్తే నేను నాకు ఫోన్ చేస్తే మా అమ్మాయి అంటే పిల్లల్ని చిన్న బిడ్డల్ని పెట్టుకొని ఉంది తను. ఆ టైంలో మళ్ళీ పొద్దున్నే స్కూల్కి పంపించాలి. అప్పుడు ఫోన్ చేసి అడిగితే, అమ్మ భోజనానికి వస్తారు ఇట్లాగా మా తమ్ముడు, అంటే తమ్ముడు లాంటి అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడనమాట. నా నేను ఇప్పుడు లేచి చేసే నాకు ఓపిక లేదు అని అంటే, ఇక్కడికి పంపించమ్మా, మా ఎదురిల్లే కదా, ఇక్కడికి పంపించమ్మా నేను పెడతానంటే, అప్పుడు కొంచెం అన్నం ఉంది మా ఇంట్లో, అంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను అప్పుడు. మా పిల్లలు అక్కడ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోయింది, మా కోడలు కొడుకు. అప్పుడు ఇక్కడ పంపించమ్మా అని అంటే అబ్బాయి వచ్చాడు. అంటే నా కొడుకులా అంటాడు, నా కొడుకు కన్నా కొంచెం చిన్నోడు అనమాట. అప్పుడు పంపించాను. పేరు చెప్పలేదండి, ఎందుకంటే నా వీడియో చూస్తాడు అబ్బాయి కాబట్టి. అప్పుడు ఆ అన్నం కూర పెట్టి రెండు దోశలు వేసి ఎగ్ ఎగ్ దోశలు వేసి, ఆ అబ్బాయికి ఇష్టం చాలా ఎగ్ దోశ అంటే, కారంతో ఎగ్ దోశ వేసి పెడితే కడుపు నిండా తినేసి అప్పుడు వెళ్ళారు.
ఆ అబ్బాయి నన్ను అమ్మలాగే చూసుకుంటాడు. అంటే మా కూతురికి కూడాను తమ్ముడు లాంటోడే, తమ్ముడే వరుసకి ఆడబడుచులాగే అన్ని ప పెళ్లి పనులు కూడా మా అమ్మాయి చేసింది దగ్గరుండి. ఇలాంటి పరిస్థితులు అంటే ఒక్క రవంత మనం ఓపిక తెచ్చుకున్నామంటే ఒకరి కడుపు నింపగలం మనం. అందుకే ఈ విషయాలన్నీ చెప్తున్నాం. మనం పిల్లలకి ఎలా నేర్పించాలి, మనమే మన కడుపు ఏందో కడుపే కైలాసం అని బ్రతకకుండా మనం తినే దాంట్లోనే ఒక ముద్ద ఒకరికి పెట్టినందువల్ల కాసేపు ఆ ప్రాణం నిలబడద్ది కదా అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. మొన్న కూడాను ఏదో ఒక విషయంలో ఇప్పట్లో ఎవరున్నారు ఇంత నీతిగా అని అంటున్నారు. అంటే అందరూ ఉండాలని రూల్ లేదు, లక్షలో ఒక పది మంది అయినా ఉంటారు కదా, లేదా ఒక్కరైనా ఉంటారు అన్న నమ్మకం. ఆ నమ్మకమే నిన్న నిన్న కాదు మొన్న న్యూస్లో మదురైలో మధుర మీనాక్షమ్మ టెంపుల్లో ఒక ఆమె సేవ చేస్తుందంట. ఆమె పేరు సెల్వ మాలిని అనుకుంటా, సెల్వ మాలిని అనుకుంటా. ఆమె అక్కడ క్లీనింగు అలాంటివన్నీ అమ్మవారి సేవ చేసి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోద్ది అనమాట. ఆ పోయే దారిలో ఒక డబ్బు సంచి పడుందంట. ఆ సంచి ఆమె చూసి తీసి అక్కడ ఎవరో చూశారంట, చెత్త ఏమో అనుకొని బయటపడేయమంటే అప్పుడు ఆమె తీసి ఓపెన్ చేసి చూసి డబ్బులు ఉండేసరికి ఇది ఆ పక్కనే ఉన్న పోలీసులకి అందజేసి వాళ్ళకి ఎవరు పోగొట్టుకున్నారో వాళ్ళకి ఇవ్వమని చెప్పిందని మీరందరూ కూడా చూసే ఉంటారు, యూట్యూబ్లో న్యూస్ల్లో అంతా చెప్పారు. ఆమెను కూడా చూపించారు. ఆమె ఇచ్చింది. అందులో పదిహేడున్నర లక్షలు ఉన్నాయంట డబ్బులు. అప్పుడు ఆమెకి ఆ పోలీసులు శాల్వా కప్పి సన్మానం చేస్తే ఆమె చెప్పింది, నాకు ఈ సన్మానాలు అవసరం లేదయ్యా, అమ్మవారి దగ్గర సేవ చేసుకునేదాన్ని, అందుకనే నాకు దీని మీద వ్యామోహం లేదు అని చెప్పింది ఆమె. అందుకే మహాత్ములకి వ్యామోహం ఉండదు, మంచి వాళ్ళకి వ్యామోహం ఉండదు అని నేను అనుకుంటున్నాను. మొన్న చెప్పిన కథలో కూడాను వజ్రం పిల్లోడు పిల్లోడికి ఇచ్చేసాడంటే ఆ సన్యాసి నాకెందుకు అని నేను ఇచ్చాడు, ఎందుకంటే ఆయనకు దాని మీద వ్యామోహం లేదు. పెరిగేవాడు పెళ్లి చేసుకొని ఇంకా జీవితం చాలా చూడాల్సిన వాడు అని ఇచ్చేసాడు కదా. అట్లాగే చాలామంది ఉంటారండి. ఇలాంటి నీతి కథల ద్వారా కొంచెం కొంచెం మన పిల్లలకి చెప్పుకుంటూ వస్తుంటే ఒకరికి పెట్టే దాంట్లో కానీ ఒకరికి పంచామనుకోండి, వాళ్ళు కూడా ఆటోమేటిక్గా మనకు కూడా పెట్టాలి అనుకుంటారు. అట్లాగా ఎంతైనా తినచ్చు, ఎంతైనా చెయ్యొచ్చు అనుకునే వాళ్ళకన్నా మనకున్న దాంట్లోనే కాస్త వాళ్ళకి కూడా పెట్టేటట్టు ఉండాలి. నేను ఇక ఈ విషయము ఆమెని చూశాక అర్థమైంది, పిల్లలకి మనం కొన్ని నేర్పించాలి, కొంత బ్లడ్లో కూడా వస్తుంది. అట్లాగే ఎంతో టైం పట్టద్ది మంచి అనిపించుకోవడానికి, చెడు అనిపించుకోవాలంటే ఒక సెకండ్ పట్టద్ది. ఇట్లాగా ఈ చిన్న చిన్న విషయాల వల్లే మనుషులకి ఒక వాల్యూ అనేది వస్తుంది అనమాట. అందుకే నేను ఈ విషయం చెప్తున్నాను. ఆ పాప వాళ్ళని మా నాన్న మీద పెట్టుకున్న నమ్మకం అయితే, అంటే చిన్నపిల్ల కదా, ఒకవేళ చెయ్యి వదిలేసినా వదిలేస్తుందేమో, భయపడిపోయి వదిలేస్తుందేమో. అదే తండ్రి అనుకోండి, ఆ పాప ఏమి అయినా సరే తన ప్రాణాలకు తెగించైనా సరే పాపను కాపాడతాడు అన్నంత నమ్మకంతో వాళ్ళ నాన్న చేయి పట్టుకుంది ఆ పాప. అందుకని ఇలాంటివన్నీ మనం కథలే అనుకుంటాం కానీ నిజ జీవితాల్లో కూడా చాలా ఉన్నాయి ఇట్లాంటివి అని నేను ఈరోజు ఈ వివరిస్తున్నాను. ఇక మీకు అందరికి కూడాను చాలా వరకు నేను నాకు ఇచ్చే ఒకటిన్నర గంటకి మిమ్మల్ని ఎత్తుక్కుని మీ దగ్గరికి పోయి కామెంట్ పెట్టేటప్పుడు అసలు ఎంతమంది జెన్యున్గా చూసే వాళ్ళకి నేను అసలు కామెంట్ పెట్టలేకపోతున్నాను. ముఖ్యంగా ఒక్కరికి పెట్టకపోయినా కూడా నాకు ఆ రోజంతా మళ్ళీ పక్క రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను. ఇట్లాగా ఇది ఒక రకమైన పరీక్ష, పనిష్మెంట్ తెలవడం లేదు. యూట్యూబ్ వాళ్ళు ఇచ్చింది నాకు కరెక్ట్గా సెవెన్ వచ్చిందంటే ఫోన్ పట్టుకొని హోంవర్క్ లాగా కూర్చోవాల్సి వస్తుంది. అక్కడి నుంచి ఎయిట్ ట్వంటీ నైన్ అయిందంటే ఇక స్టిక్ కాదు కామెంట్. ఈరోజు ఎంతమందికి వెనక్కి పోయి చూసుకున్నా నేను, పెట్టిన వాళ్ళందరి ఒక్కరిది కూడా కామెంట్ నిలవలేదు. అందుకే చెప్తున్నాను, నాకు వీళ్ళు చెప్తారు పార్దాక్క కానీ ఇందిర గారు కానీ లక్ష్మి గారు కానీ, మీరు కామెంట్స్కి ఏం వద్దు, పడలేదు, చూస్తే చాలు, ఒక లైక్ ఇవ్వండి అని అంటాను. నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా, మీరు కామెంట్ పెట్టినప్పుడు నేను పెట్టాలి కదా అని ఉంటుంది. అదిగాక మీరు కామెంట్ పెట్టకపోతే ఆ కామెంట్ చూసుకునే కదా మీ దగ్గరికి వచ్చి నేను పెట్టాలి అనని అదొక ఇది కూడా ఉంటుంది. కానీ ప్రతి ఒక్కటి లైక్ ఇస్తాను. మీ వీడియోకి కానీ షార్ట్కి కానీ ఏదన్నా లైవ్ ఉన్నా ఈ రకంగా అన్నా హెల్ప్ చేద్దాము అనుకొని, కానీ లైవ్ అయితే ఎవ్వరికి పనికిరాదు. మొన్న కూడా మాధురి అది పనిగా చెప్పింది, ఈ లైవ్లు ఎవరు కనిపెట్టారు, ఈ లైవ్లు వెనక ఎందుకు పోతున్నారు అని. కానీ అయినా చేస్తున్నారు. కానీ వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసంగా నేను వెళ్ళి వాళ్ళకి లైక్ ఇచ్చి వస్తున్నాను. ఎందుకంటే నా వీడియోలు చూస్తున్నారు, కామెంట్స్ పెట్టలేకపోతున్నాను వాళ్ళకి. ఇవన్నీ మనసులో పెట్టుకొని నేను లైక్లు కూడా ఇచ్చేసి వస్తున్నాను లైవ్లోకి వెళ్ళి. అందుకని ఈ మధ్య అంతా మానేశాను ఒక నెలగా, నా కామెంట్స్ స్టిక్ అవుతాయేమోనని. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. అయినా ఈ విధంగా అన్నా పోయి ఎట్లాగూ నాకు ఇవ్వలేదు కామెంట్ స్టిక్ అవ్వడానికనని మళ్ళా లైక్ ఇస్తున్నాను వాళ్ళ లైవ్లోకి వెళ్ళి. ఇక ఒక్కొక్కరికి నేను పెట్టలేదు కదా, పెట్టిన వాళ్ళంతా నేను వీడియో అయితే చూశాను, లైక్ అయితే ఇచ్చున్నాను. ఫస్ట్ లైక్ ఉంది అంటే నాదే ఉంటుంది, అది అర్థం చేసుకునే వాళ్ళకే తెలుస్తుంది ఇది. ఎందుకంటే స్టార్టింగే నేను ఒక లైక్ ఇచ్చేస్తాను కామెంట్ పెట్టకముందే, అందుకని నోటిఫికేషన్ వస్తుంది కదా, వెంటనే ఒక లైక్ ఇచ్చేస్తాను. ఆ తర్వాత వీడియో చూస్తాను, ఆ తర్వాత కామెంట్ స్టిక్ అవ్వదుగా పక్క రోజు పొద్దున మళ్ళీ ఏడు పైన పెడతాను. ఇట్లా కొంతమందికి మిస్ అయిపోతున్నాయి కాబట్టి ఏమనుకోవద్దు, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ముందైతే నాకు ఒక లైక్ ఇచ్చేసండి. నా నేను చెప్పిన మాటలు మీకు నచ్చాయి, నేను చెప్పిన కథని మీకు నచ్చింది అనుకుంటే ఒక కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.